ఆదాయ నివాసులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు ఇక్కడ ఎంతోమంది నేను రావాలని కోరుకోవడంతో ఇక్కడికి రావడం జరిగింది నేను పబ్లిక్కి ఇచ్చే సందేశం ఏమంటే ఎవరికి ఏదైనా అన్యాయం జరిగినా ఎవరికి ఏదైనా పోలీస్ పరంగా ఏం ఏం నీడ్స్ ఉన్నా కూడా వాళ్ళు డైరెక్ట్గా స్టేషన్ కావచ్చు వాళ్ళు పోలీస్ అంటే ఒక ఫియర్ ఉంటుంది భయం ఉంటుంది అట్లా భయపడకుండా డైరెక్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అందుబాటులో ఉంటాను అదేవిధంగా నేను ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళకి కావచ్చు క్రిమినల్స్ కావచ్చు మిగతా వారికి నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను పరిధిలో నేను ఎంతవరకు స్ట్రాంగ్ ఉండాలనో అంతకు మించి ఎక్కువనే ఉంటామని తప్ప అందులో ఏమాత్రం తక్కువగా ఉండము సో ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మట్కా క్రికెట్ బెట్టింగ్ జూదము ఇంకా మద్యము ఈ దీనికి రిలేటెడ్గా ఏమున్నా ఈ ఈ మధ్య లేటెస్ట్ ఏమంటే సెల్ ఫోన్లో క్రికెట్ బెట్టింగ్స్ యాప్స్ కూడా వస్తున్నాయి వాటి గురించి కూడా నిఘా పెట్టాము వీటన్నిటిపైన స్ట్రాంగ్ యాక్షన్ ఉంటుంది ఎవరైనా ఉన్నా కూడా అవి బంద్ చేసుకుంటే మంచిది ఒకవేళ చేస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు తీసుకోబడుతుంది థ్యాంక్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ సార్ అదేం లేదండి వాళ్ళకి ఒక ఎలాంటి సందేశం ఇస్తున్నారు సార్ అందరూ మంచిగా ఉండాలా ఎలాంటి వ్యసనాలకు పోకూడదు ఎలాంటి వేరే వాటికి తావు ఇవ్వకుండా అందరూ మంచిగా ఉండాలనేది కాన్సెప్ట్ అయితే అంటే అనవసరమైన వ్యక్తులు ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టేది ఉండదు ఎవరైతే సస్పిషియస్గా తిరుగుతుంటారో ఏ కారణం లేకుండా ఇప్పుడు నైట్ టైం తిరిగితే ఎవరు తిరగాల ఏదైనా ఎమర్జెన్సీ నీడ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే తిరగాల అనవసరంగా తిరిగే వాళ్ళు ఎవరు ఉంటారు ఏదో ఒకటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికే తిరుగుతూ ఉంటారు సో అట్లా సస్పెక్ట్ మూమెంట్ చేసే వాళ్ళని కొద్దిగా వార్ని చేయడం జరుగుతుంది పక్కాగా ఏదైనా క్రైమ్ చేసిన వాళ్ళ విషయంలో మళ్ళీ చాలా గట్టిగా ఉంటాం థ్యాంక్ యూ